ఏపీ ప్రభుత్వం జూన్ ఒకటి నుంచి రేషన్ షాపుల ద్వారా బియ్యం, ఇతర సరుకులు పంపిణీ చేసేందుకు సిద్ధమైంది. గతంలో ఉన్న ఎండియు వాహనాలను రద్దు చేసి షాపుల్లోనే రేషన్ అందజేస్తామని ప్రకటించింది. ఈ క్రమంలో మాజీ ఎంపీ చేగొండి హరిరామజోగయ్య కూటమి ప్రభుత్వానికి ఓ సలహా ఇచ్చారు. రేషన్ సరుకులకు బదులుగా నెలకు రెండు వేల రూపాయలు ఇస్తే బాగుంటుందని అన్నారు. ఈ మేరకు రేషన్ పంపిణీతో పాటుగా ఆ విధానంలో తీసుకురావాల్సిన మార్పులపై ప్రభుత్వానికి ఒక లేఖ కూడా రాశారు. రేషన్ సరుకులకు బదులుగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కుటుంబంలో మహిళా యాజమాని పేరుతో నెలకు రెండు వేల రూపాయలు ఇవ్వాలని సూచించారు. ఇలా డబ్బులు అందజేస్తే వారికి కావాల్సిన నిత్యావసరాలు కొనుగోలు చేసుకుంటారన్నారు. హరిరామ జోగయ్య లేఖలో కనీసం నిరుపేద కడుపు నింపడం ద్వారా ఆకలి తీర్చడమే ప్రభుత్వ ధర్మం లక్ష్యం కావాలనే ధ్యేయంతో ఆనాడు ఎన్టీ రామారావు గారు కిలో రెండు రూపాయలకే బియ్యాన్ని నిరుపేదల వాళ్ళందరికీ కూడా అందజేసే కార్యక్రమాన్ని చేపట్టారు. దేశవ్యాప్తంగా పేదోళ్ల పెన్నిది అని ప్రశంసలు అందుకున్నారు. ఆనాటి నుంచి ఈ రోజు వరకు కూడా ఈ బియ్యం ఉచిత పథకం అనే రూపాలు దిద్దుకున్న మాట అందరికీ తెలిసిందే. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రేషన్ షాపుల ద్వారా, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో వాహనాల ద్వారా ఇంటింటికి ఉచిత బియ్యంతో సహా తక్కువ ధరకు పప్పు ఉప్పులు పేదవారికి అందజేశారు. ప్రస్తుత ఈ విధానాన్ని మారుస్తూ ప్రభుత్వం జూన్ ఒకటి నుంచి తమ పాత విధానమైన షాపుల ద్వారానే వివిధ సరుకుల్ని అందజేయాలని, వృద్ధులు, వికలాంగులు మినహా మిగిలిన వారందరికీ కూడా వాహనాల ద్వారా ఇంటికి సప్లై చేసే విధానాన్ని రద్దు చేయడం జరిగింది అని అన్నారు. అయితే రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేయగా ఈ కొత్త విధానం ద్వారా మాత్రమే వివిధ ధరల్లో అవినీతిని అరికట్టడం, ప్రభుత్వ సొమ్ము అనవసర ఖర్చులకు అవకాశం లేకుండా బియ్యం దుర్వినియోగం కాకుండా చూడగలగడం సాధ్యమని ప్రభుత్వం అంటోంది. ప్రభుత్వ సొమ్ము అంటే ప్రజల సొమ్ము దుర్వినియోగం కాకుండా కాపాడడం ప్రభుత్వ కర్తవ్యమనడంలో నిజముంది. ఏది ఏమైనా ఇది పేదల కడుపు నింపడమే ధ్యేయంగా ప్రభుత్వం చేపట్టిన మంచి పథకంగా రూపుదిద్దుకోవాల్సిన అవసరం ఉన్నమాట కూడా నిజం. ఆనాడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం కానీ వినియోగదారులకు ఇస్తున్నది ఉచితంగా మనిషికి ఐదు కిలోల ముతక బియ్యం, తక్కువ ఖరీదుకు పప్పు, పంచదార. ఈ వస్తువులు నిరుపేదవాడి కడుపు నింపగలుగుతున్నాయా? కడుపు నిండా నాణ్యమైన తిండి అందజేయగలుగుతాయా? పక్క రాష్ట్రం అనుసరిస్తున్న సన్న బియ్యం ఇచ్చే పథకం ఏపీలో కూడా అమలు జరిపితే ఎంతవరకు సంతృప్తినిస్తోంది? బియ్యం, ఇతర వస్తువులు అందజేసే బదులు అవసరమైన నిధులు అందజేస్తే మంచిదా కాదా అనే వివిధ పథకాలపై చర్చించాల్సి ఉంది అని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.